ఈరోజు ఎన్డీఏ కూటమి ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసినటువంటి రేషన్ షాప్ ఓపెనింగ్కి నియోజకవర్గంలో సుమారు మూడు వందల ఏడు మా పోలవరం నియోజకవర్గంలో ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది దీనికి సంబంధించి గత ప్రభుత్వాల్లో కొన్ని వేల కోట్ల రూపాయలు అన్యాక్రాంతంగా వాహనాలకు గానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి స్టాఫ్స్ కానీ ఉపయోగించి ఆ డబ్బునంతటిని కూడా వృధా చేయడం జరిగింది ఈరోజు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదేండ్ల మనోహర్ గారి ఆధ్వర్యంలో ఇలాంటి మంచి కార్యక్రమాన్ని మళ్ళీ పునః ప్రారంభించడం అనేది చాలా సంతోషకరమైన విషయం ప్రజలందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలి ఇక్కడ రేషన్ సంబంధించి రైసు అలాగే కందిపప్పు షుగరు అలాగే గతంలో ఏదైతే టీడీపీ హయాంలో ప్రభుత్వంలో ఇచ్చినటువంటి రేషన్ షాప్ సంబంధించి అన్ని కూడా ఈరోజు ప్రజలందరూ కూడా అందుబాటులో ఉంచే విధంగా ఈరోజు ఎండఏకూటమి ఈ తీసుకురావడం జరిగింది రేషన్ షాప్స్ని ప్రతి ఒక్కరు కూడా వీటిని ఉపయోగించుకోవాలి అలాగే గత ప్రభుత్వాల తప్పిదాల వల్ల ప్రజలందరూ కూడా అనేక ఇబ్బందులు పడ్డారు అలాంటి ఇబ్బందులు పడకూడదు అందరూ కూడా సంతోషంగా ఉండాలని ఈయన ఈ మంచి నిర్ణయం తీసుకున్నటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి అలాగే పౌర సరఫరా శాఖ మంత్రి నాదేండ్ల మనోహర్ గారికి పోలవరం నియోజకవర్గం తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను